హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందండి, మీరు చూపిస్తున్న ఆదరణకి చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలాగే Mukunda jewellers మన అతి తక్కువ వెయిట్తోనే మంచి మంచి ఐటమ్స్ అయితే మీకు ప్రజెంట్ చేస్తూ ఉంటాం మేము. ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి Mukunda jewellers, అందుకే చాలా లైట్ వెయిట్తో మంచి మంచి ఆభరణాలు మీ ముందుకు వస్తూ ఉంటాయి అన్నమాట. నాకు అసలు మొన్న ఒక వీడియో పెట్టాను, అంటే ఫుల్ సెట్ అన్నమాట. ఫుల్ సెట్ నెక్లెస్, హారము, పాపుడు బిళ్ళ, దిద్దులు, దాంతోపాటు తాడు, పుస్తలు, నల్ల పూసలు, ఇవన్నీ సెట్ అంతా కలిపేసి నేను పది, ఎనిమిది, పది, తొమ్మిది, పదకొండు తులాలు ఇట్లా సెట్ అంతా ఉందన్నమాట. ఇంతలో వచ్చేస్తుందంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much. ఈ రోజు కూడా మీకు మంచి మంచి సెట్ అయితే చూపించబోతున్నాను. మరి Mukunda jewellers ఎందుకు రావాలంటే మళ్ళీ చెప్తున్నానండి, Mukunda jewellers విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి twelve percent, twelve percent highest అండి, అంతకు మించి లేదు. మేకింగ్ ఛార్జెస్ జీరో అనమాట. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. సో అందుకని బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన Mukunda jewellers. ఈ రోజు మీకు చూపించబోయే సెట్ వచ్చేసి తులంలో ఒక చక్కగా అమ్మాయి మెడలో చైను, దిద్దులు, అలాగే ఒక రింగు ఉంటే ఎంత బాగుంటుంది విత్ పెండెంట్తో. ఎస్, ఒక్క తులంలో ఈ సెట్ అంతా వస్తుందండి, అలా చూపించబోతున్నాను. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నారా? బాగున్నాను సార్.
సో దీని గురించి నాకు ఒకసారి మా వాళ్ళందరికీ చెప్పమ్మా. నీట్గా చూపించండి కెమెరామెన్ గారు, ఎంత బ్యూటిఫుల్ చైన్.
లైట్ వెయిట్లో వస్తుంది సార్ సెట్ మొత్తం ఇది మనకి.
అవును, తులంలో ఇవన్నీ కదా.
Chain, pendant, earrings, ring, finger ring.
Okay, so దీనికి పైన ఉన్న డిజైన్ది ఎంత కూడా సీజెట్స్ సంథింగ్ స్టోన్
డ్రెస్సెస్ మీద కానీ వాటి మనకి అవును సార్. మొత్తం ఇదంతా చైన్ వచ్చేసి మనకి బాల్స్తో వస్తుంది. కింద వచ్చేసి మనకి Caesar pendant with casting work వచ్చేస్తుంది అనమాట.
బాల్స్తో. ఓకే, ఈ గోల్డ్ వచ్చేసి నైన్ వన్.
దీని వెయిట్ వచ్చేసి మనకి only four five point nine nine two grams వస్తుంది సార్.
ఓకే,
అంటే అప్రాక్సిమేట్లీ వచ్చేసి ఒక six grams chain with pendant పడుతుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ పడుతున్నాయి సార్.
ఎంత బాగుందో డిజైన్, ఇట్లా పికాక్ లాగా వచ్చి
ఫింగరింగ్ వచ్చేసరికి మనకి వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ పడుతుంది. One point four grams, four grams,
one point four grams clarity వచ్చింది. డిజైన్ అంతా క్లియర్గా కనిపిస్తుందా?
వన్ గ్రామ్లోనే వచ్చేస్తుంది fingering.
okay, So ear rings కూడా చూడండి, ఇది వచ్చేసి nine one one.
Nine one six with hallmark వస్తుంది. హెచ్యుఐడి కోడ్ కూడా వస్తుంది అనమాట మనకి including.
Okay, So మీరు నమ్మలేకపోయినా ఇది నిజం.
మొత్తం వచ్చేసి టెన్ గ్రామ్స్లోనే వస్తుంది మొత్తం సెట్.
సో టోటల్గా తులంలో తులంలో వచ్చేస్తుందండి సెట్ అంతా కూడా.
అవును సార్.
ఓకేనా, చాలా బాగుంది కదా. సో మీ టైం వేస్ట్ చేయకుండా ఒకే వీడియోలో క్లియర్గా చెప్పేస్తున్నాను, తులంలో అనమాట. ఇంకా మీరు లెవెన్ అంటే ఒక వన్ గ్రామ్ ఎక్కువ పెట్టుకున్నా కానీ పదకొండు గ్రాముల్లో, పన్నెండు గ్రాముల్లో, పదిహేను గ్రాముల్లో, పదమూడు గ్రాములు అయితే ఇంకొంచెం హెవీగా వెళ్తూ ఉంటుంది. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే సింపుల్గా కాలేజ్ అమ్మాయిలు కానీ, ఇంట్లో ఉన్న అమ్మాయిలు కానీ, బయటకు వెళ్ళే వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ ఇలా సెట్ కావాలంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా సెట్ అండి ఇది.
తులంలో ఈ సెట్ అన్నమాట. మన Mukunda jewellers Khammamలో నేనున్నాను. మీరు Hyderabad లో ఉండి ఉన్నారనుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ kothapet దగ్గరలో ఉంటే బ్రాంచ్ ఉందండి Mukunda jewellers kothapetలో, అలాగే Kukatpallyలో కూడా ఉంది. అక్కడ వెళ్ళి కూడా మీరు కనుక్కోవచ్చు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఆన్లైన్ సంబంధించిన నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి వాట్సాప్ ద్వారా పంపించేసి మీ సెట్ని బుక్ చేసుకుంటే మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనండి. సో చాలా చాలా బాగుంది కదా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much watching.